జీవన సూత్రాలు - అమూల్య సత్యాలు. చరిత్ర స్వదేశాభిమానాన్ని నేర్పే చక్కనైన సాధనం. ఈ వాక్యం చరిత్ర యొక్క సామాజిక, భావోద్వేగపరమైన ప్రాధాన్యతను చక్కగా వివరిస్తుంది. దీన్ని విశదీకరించగా, చరిత్ర అంటే గతంలో జరిగిన సంఘటనలు, పోరాటాలు, విజయాలు మరియు పరాజయాలు, నాయకుల జీవితాలు, సామాజిక మార్పులు మొదలైనవి. ఇది ఒక జ్ఞాన భాండాగారం మాత్రమే కాదు, భావోద్వేగాలను, విలువలను, దేశభక్తిని పెంపొందించే సాధనం. స్వదేశాభిమానాన్ని నేర్పే అంటే చరిత్ర చదివినప్పుడు మన దేశం కోసం పోరాడిన మహ మహానుభావుల గురించి తెలుసుకుంటాము. వారి త్యాగాలు, ధైర్యం, దేశసేవ మనలో దేశభక్తిని, గౌరవాన్ని కలిగిస్తాయి. ఇది మనకు నేను నా దేశానికి ఏమి చేయగలను అనే ప్రశ్నలు కలిగించేలా చేస్తుంది. చక్కనైన సాధనం అంటే చరిత్ర అనేది ఒక శక్తివంతమైన ఉపాధి. అది మనలో దేశం పట్ల ప్రేమను, గౌరవాన్ని, బాధ్యతను కలిగించగలదు. ఇది విద్యార్థులకు, పౌరులకు, నాయకులకు మార్గదర్శకముగా పనిచేస్తుంది. చరిత్ర కేవలం గతాన్ని గుర్తు చేసే పాఠము కాదు, అది మన భవిష్యత్తును నిర్మించే బలమైన పునాది. స్వదేశాభిమానాన్ని పెంపొందించాలంటే చరిత్రను గౌరవంగా, ఆసక్తిగా అధ్యయనం చేయాలి.